అందరికీ నమస్కారం. Welcome to Telugu Times. మీరు యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారా లేక చేయాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో తప్పక చూడండి. జూలై పదిహేను నుంచి YouTube కొత్త నియమాలు తీసుకొచ్చింది. ఇప్పటి వరకు ఎలా ఉన్నదంటే, మీరు వీడియో చేశారో లేదో కంటే ఎంత ట్రాఫిక్ వస్తుందో చూసేవారు. కానీ ఇప్పుడు ఆ రోజులు పోయాయి. ఇప్పుడు మిమ్మల్ని నిజంగా క్రియేటర్లా చూస్తున్నారు. మీ content మీదే మీ ఆదాయం ఆధారపడుతుంది. మళ్ళీ మళ్ళీ వినిపించే ఏఐ వాయిస్లు, కట్ చేసి పెట్టిన వీడియోలు, అసలు మీరు మాట్లాడిన వీడియోలు, ఇవన్నీ ఇక డబ్బు తక్కువ చేసే టైపు. మీరు ఒక మోటివేషనల్ వీడియో చేశారనుకోండి, కానీ అది పూర్తిగా ఇతర జనాల ఫుటేజ్లతో, మీరు వాయిస్ ఇవ్వకుండానే ఏఐ వాడి చేసి ఉంటే ఇక మానిటైజేషన్ వచ్చే అవకాశమే లేదు. YouTube ఇప్పుడు ఒకే మాట చెబుతోంది, మీరు మాట్లాడండి, మీరు కనిపించకపోయినా మీ టచ్ ఉండాలి, మీరు చూపించిన డిఫరెన్స్ ఉండాలి. ఇంకా చిన్న చిన్న మార్పులు కూడా ఇవే నిర్ణయిస్తాయి. మీరు స్క్రిప్ట్ రాస్తున్నారా లేదా టెక్స్ట్ను ఒక టూల్లో పెట్టి వాయిస్ జనరేట్ చేస్తున్నారా? మీరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేశాక మిడిల్లో మీ మాటలు జోడిస్తున్నారా లేక పూర్తి వీడియో ఇంకెవరిదోనా? ఇది అంత సులభంగా గుర్తించేస్తారు. వాటికి మానిటైజేషన్ కష్టమే. మీరు సినిమా ట్రైలర్ మీద ఓ రివ్యూలో మాట్లాడుతున్నారు అనుకోండి, మీ అభిప్రాయం ఉంటే మంచిదే, కానీ టెక్స్ట్ చదివి వాయిస్ వేసి అలాగే ట్రైలర్ విజువల్స్ మాత్రమే పెడితే అది ఇప్పుడు లో ఎఫర్ట్ content కిందకి వస్తుంది.